రాష్ట్రంలో ప్రియతమ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు మూడు వేల రూపాయలు పెన్షన్ పెంచుతానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ప్రతి ఒక్కరూ కూడా దాన్ని ఏమిస్తారులే అనే టైప్లో ప్రతిపక్షాలు కూడా కొన్ని విమర్శలు జరిగినాయి. కానీ కూడా చెప్పినట్టు చెప్పినట్టు మన ముఖ్యమంత్రి గారు ఇస్తున్న వ్యవహారం అయితే మనం చూస్తున్నాం ఈ రోజు. ఎందుకంటే రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఎన్ని ఇబ్బందులు ఉన్నా పేద ప్రజలకు ఇవ్వాలి, వృద్ధాప్య పెన్షన్లు ఇవ్వాలి, ఇవన్నీ కూడా ఒక ప్రాతిపదికన ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈరోజు ప్రీతమ ముఖ్యమంత్రి గారు టైం టు టైం డేట్ పెట్టి ఇస్తున్న ముఖ్యమంత్రి రాష్ట్రం ఏదైనా ఉండాలంటే మన రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, అలాగే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఆ రాష్ట్రంలో ఎన్నో కార్యక్రమాలు అవి చేస్తున్నారు, ఇవి చేస్తున్నారు అని చెప్పి ప్రతిపక్షాలు విమర్శలు చేస్తున్నారు. ఎన్ని చేసినా ఏం చేసినా ప్రజల కోసం మన ముఖ్యమంత్రి గారు అన్ని విషయాల్లో ముందుండి చేస్తున్నారు తప్ప ఎక్కడా స్వలాభం కోరి స్వ సొంత మనుషులకు కానీ వాళ్ళకు కానీ చేయడం లే. ఎంతసేపు పేద ప్రజలను ఆదుకోవాలి, చెప్పిన మాట తప్పకుండా పేద ప్రజలు ఆదుకునే విధంగా ఆర్థికంగా ఎదగాలి అనే విషయాల్లో అన్ని విషయాల్లో ఆలోచించి ఈరోజు ముఖ్యమంత్రి గారు నిర్ణయాలు తీసుకుంటున్నారు. కాబట్టి మనం అందరం కూడా ఈరోజు మన వాలంటీర్ వ్యవస్థ అయితేమి, అలాగే విద్యా దీవెన అయితేమి, మన అమ్మఒడి కార్యక్రమం అయితే ఇవన్నీ కూడా అభివృద్ధిలో ఒక భాగం అని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా చేయాలంటే ప్రజలు బాగున్నప్పుడు రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటే దేశం బాగుంటుంది అని చెప్పి ఆలోచించి మన రాష్ట్రం ఆదర్శ రాష్ట్రంగా తీర్చిదిద్దేదానికి అహర్నిశలు కష్టపడుతూ మన ప్రీతమ ముఖ్యమంత్రి గారు అన్ని విధాలా ముందుకెళ్తున్నారు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా మళ్ళీ మళ్ళీ మన ముఖ్యమంత్రి గారిని జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ మీ అందరి అందరి ఆశీర్వాదాలు మన ముఖ్యమంత్రి కలగాలని చెప్పి మరి మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.